కదిరి పులివెందుల రోడ్డు పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర ఆర్టీసీ బస్సు మరియు ఆటోల మధ్య జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరికి గాయాలు, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టౌన్ కంచుకోటకి చెందిన షేక్ బాబా ఫక్రుద్దీన్ కదిరి నానా దర్గా వద్ద లారీ మెకానిక్ షాప్ పెట్టుకుని నడుపుతూ జీవనం చేస్తూ ఉండేవాడు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో బట్రేపల్లి వద్ద ఒక లారీని రిపేర్ చేయుటకు తాను మరియు తన షాప్లో పనిచేస్తున్న హఫీజుల్లా ఇద్దరూ కలిసి ప్యాసింజర్ ఆటోలో బట్రేపల్లి వెళ్లి అక్కడ బ్రేక్ డౌన్ అయిన లారీకి రిపేర్ చేసి కదిరికి తిరిగి అదే ఆటోలో వస్తూ మార్గ మధ్యమంలో సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో పులివెందుల రోడ్లో ఉన్న పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరకు రాగానే వారికి ఎదురుగా కదిరి వైపు నుంచి పులివెందుల వైపు ఒక ఏపీఎస్ఆర్టీసీ బస్సు డ్రైవర్ సుభాన్ అతివేగంగా, అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా నడుపుకుంటూ వచ్చి వారి ఆటోను గుద్దటంతో ఆటో నడుపుతున్న హఫీజుల్లాకు తలకు తీవ్ర రక్తం గాయం మరియు కాళ్ళు చేతులకు గాయాలు కాగా మరియు షేక్ బాబా ఫక్రుద్దీన్కి కూడా తలకు తీవ్ర రక్తం గాయం అవటంతో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. హఫీజుల్లాకు తీవ్ర రక్త గాయాలు తగలడంతో మెరుగైన చికిత్స కొరకు అనంతపురం రెఫర్ చేసినారు. సదరు బాబా ఫక్రుద్దీన్ కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్స్ మేరకు సోదర ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ సరితాల సుబహాన్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగినది. Inspector of police Kadiri town P S.